Good morning, amigo. I'm so happy right now. అంటే కొన్ని రోజుల ముందు, కొన్ని వారాల ముందు అనమాట, మాకు వేరే పొలంలో ఒక చెట్టు ఉంది, మామిడి చెట్టు. సో ఆ మామిడి చెట్టు మీద నుంచి మా మదరు కొన్ని కాయలు కోసేసారనమాట. అన్ని కాయలు కోసేసి వాటిని ఇంట్లో పెట్టారు. నేను వాటిని తీసుకొచ్చి మన హోమ్ <laughs> ఏదైతే ఉందో దాంట్లో పెట్టాను అనమాట. దాంట్లో పెట్టి రోజుకి కొన్ని కాయలు దాంట్లో పండడం చూశాను అనమాట. పండడం చూసి వాటిని నేను తింటూ ఉండేవాడిని. అలా తింటూ ఉంటూ ఏవైతే మిగిలినవి ఉంటాయో, అదే సీడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక బకెట్లో పడేసేవాడిని అనమాట. బకెట్లో పడేసి కొన్ని రోజుల తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. అయితే you can't believe it, ఈరోజు మార్నింగ్ నేను వచ్చి చూశాను, అవి మొలకలు వచ్చేసాయి. సో I mean, అంటే సాయిల్ బాగుంటే మీరు అసలుకి అంటే ఇలా చల్లేసినా కానీ అవి వచ్చేస్తాయి అనమాట. So I really want to show that. Yeah, so ఒకవేళ మీరు షార్ట్స్ కానీ అవన్నీ చూస్తుంటే ఇక్కడ ట్యాపీ ఒక ఉంది కదా, సో ఇది మీకు తెలిసే ఉంటుంది, అంటే వీటికి చిగుర్లు వస్తున్నాయని చెప్పేసి. ఇది బాదం. అయితే టా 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 డా డా టా. యా, మార్నింగ్ వచ్చి ఇలా అంటే వీటిని చెక్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయని చెప్పేసి. అండ్ సడన్గా ఇది కనిపించింది. Look how beautiful it is, you know. <laughs> And talk మన వచ్చేసింది. దాని తర్వాత పక్కన చూస్తే ఇంకోటి, అండ్ పక్కన చూస్తే ఇంకొకటి, అండ్ పక్కన చూస్తే ఇంకొకటి. అండ్ నాకు తెలిసి ఇక్కడ అంటే ఇక్కడ ఒక ఇలా ఇలా గుంపుగా పెట్టేసి, జస్ట్ అలా పెట్టేసి వాటి మీద ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇగో ఇక్కడ కనిపిస్తుంది ఒకటి చూడండి. సో అలా అలా గుంపుగా పెట్టేసి వాటి మీద ఇది గడ్డి కప్పేస్తాను అంతే. ఇక దాని తర్వాత నేనేం చేయలేదు కదా వీటి మీద. మీరు చూస్తే ఇగో ఇక్కడ కూడా ఉంది ఒకటి, ఇక్కడ కూడా ఒక యా, పడి ఉంది ఇలా. సో ఇక్కడ ఒకటి. సో ఇలా జస్ట్ పెట్టేసి, కప్పేసి వదిలేసాను. ఇక వస్తాయా రావా అనుకున్నా, <laughs> బట్ వావ్, ఫ్యాబులస్ కదా. Like, really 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 happy about it. అసలు ఎక్స్పెక్టే చేయాలి అసలుకి. సో అంటే కొత్త కొత్తవి వస్తున్నాయి. ఇది వచ్చేసి బంతి. అండ్ సో బేసిక్గా పాయింట్ ఏంటంటే మీ సాయిల్ కానీ బాగుంటే, లైక్ ఓ <laughs> ఓ ఓ ఓ ఓ ఓ ఇది కూడా నేను పోయింది అనుకున్నా. బాదం ఇది వచ్చేసింది. జస్ట్ పసుపు. Yeah man, like soil, just focus on the soil. అంటే జస్ట్ కొన్ని మంత్స్ ఎఫర్ట్ పెట్టినందుకే ఇలా ఉంటే, జస్ట్ ఇమాజిన్ ఒక 2-3 years if you focus on the soil and patch by patch. Please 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 just focus on the soil. And once అది కానీ బాగుంటే the results are like, మీరు వద్దనుకున్నా కానీ రిజల్ట్స్ వస్తాయి. సో అందుకేనమాట, అందుకే మీకు ఆ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు క్లియర్ కట్గా తెలియాలి. అంటే యాక్చువల్గా ఏది ఇంపార్టెంట్ ఫార్మింగ్లో, అండ్ మీరు దాన్ని కానీ ట్యాప్ చేశారనుకోండి, మిగిలిన స్ట్రక్చర్ అంతా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. So yeah, focus on the soil, that's all.